స్కూల్ బస్ ఢీకొన్న ప్రమాదంలో హనుమకొండ స్కూల్ బస్సులో 30 మంది విద్యార్థులు, చిన్నారులు ముగ్గురు గాయాలు.
వరంగల్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఏకశిల స్కూల్ బస్సును వేగంగా ఢీకొట్టింది కారు.
హనుమకొండ రహదారి ప్రమాదంలో
ప్రమాద ధాటికి పల్చి కొట్టింది స్కూల్ బస్సు. ఆ సమయంలో స్కూల్ బస్సులో సుమారుగా 30 మంది విద్యార్థులు అందులో ఉన్నారు. ఇక పలువురు చిన్నారులకు కూడా అక్కడ గాయాలైనట్టు తెలుస్తోంది. కారులో ఉన్న మరో ముగ్గురికి కూడా గాయాలయ్యాయి. హన్మకొండ కమలాపూర్ రహదారిలో ప్రమాదం చోటు చేసుకుంది. ఇక స్కూల్ బస్ యూటర్న్ తీసుకుంటున్న సమయంలో వేగంగా వచ్చింది ఒక Maruti Swift Dzire car. Bus పల్టీ కొట్టిన వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఎమర్జెన్సీ గ్లాస్ డోర్స్ బ్రేక్ చేసి విద్యార్థులు బయటకు తీశారు. ఇక పిల్లల్ని కూడా కొంత గాయాల పడిన పిల్లల్ని కూడా చికిత్స నిమిత్తం ఆసుపత్రి తరలించారు. స్కూల్ సిబ్బందికి స్థానికులు కూడా సహకరించి ఒకసారి మీరు విజువల్స్ చూడొచ్చు. అక్కడ స్కూల్ బస్ యూటర్న్ తీసుకుంటోంది.
స్కూల్ బస్సు ఢీకొట్టిన కారు వేగంగా.
ఆ సమయంలోనే వేగంగా వచ్చినటువంటి స్విఫ్ట్ డిజైర్ కారు ఒక్కసారిగా ఆ స్కూల్ బస్ ని ఢీకొనడంతో స్కూల్ బస్ పల్టీ కొట్టింది. నిన్న సాయంత్రం సుమారుగా మీరు టైం కూడా చూడొచ్చు. సాయంత్రం 5:53 27/6/2024, అంటే సుమారుగా నిన్న సాయంత్రం 5:50 అంటే బహుశా స్కూల్ అయిపోయింది. పిల్లల్ని తిరిగి తమ ఇళ్ళకి అంటే తన ఇళ్లలోకి తీసుకువెళ్లేటువంటి ప్రయత్నంలో స్కూల్ బస్సులో పిల్లలు ప్రయాణిస్తున్నారు. ఒక్కసారిగా అతివేగంగా ఏకంగా ఒక బస్సునే చిన్నపాటి అంటే కంపారిటివ్లీ బస్ కంటే కార్ అనేది చాలా చిన్నది, అది వెయిట్ లో కావచ్చు ఏదైనా కూడా. సో అటువంటి ఒక కార్ వచ్చి బస్సు ఢీకొంటే ఏకంగా బస్సే బోల్తా పడిందని అంటే ఎంత వేగంగా కారు కూడా ముందు భాగం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు ప్రయాణికులకు కూడా గాయాలయ్యాయి.